భార్య బాధితాష్టకం. దేవుని మించిన తోడు, రాముని మించిన రేడు, భర్తని మించిన పనోడు వెదకిన దొరకరు ఈనాడు. భార్య బాధితాష్టకం. కాలము వేసెను గాలము, పెళ్ళొక మాయాజాలము, భార్యకు భర్తే దైవము, మరి ఎందుకు నిత్యము కయ్యము. భార్య బాధితాష్టకం. రెక్కలు విరిగిన పక్షులు, చెట్లుగా మారని విత్తులు, కత్తులు పోయిన శూరులు, పతులుగా మారిన పురుషులు. భార్య బాధితాష్టకం. తిరిగెను ఎన్నో గుళ్ళు, వేసెను మూడే ముళ్ళు, వాచెను రోజు ఒళ్ళు, అయ్యో పాపం మొగుళ్ళు. భార్య బాధితాష్టకం. క్షయుడైపోయెను చంద్రుడు, సగమైపోయెను శివుడు, సంద్రము దాటెను రాముడు, దేవుని పాపమే మగడు. భార్య బాధితాష్టకం. పెళ్ళాం పట్టిన పంతము, తీర్చిన కథ సుఖాంతము, లేనిచో సాధింపే జీవితాంతము, ఇదే అసలు సిసలు వేదాంతము. భార్య బాధితాష్టకం. రాయిని తన్నగనేల, గోడను గుద్దుట నేల, నిప్పున దూకుట నేల, భర్తగా మారగనేల. భార్య బాధితాష్టకం. వచ్చడి భావము ఆగదు, శతకము రాసిన చాలదు, ఇది నా భార్యకు నిజముగా నచ్చదు, నన్ను కొట్టక మాత్రము వదలదు, భార్య బాధితాష్టకం. మూడు ముళ్ళు వేసేటప్పుడు జీవితానికి చిక్కుముళ్ళు వేసుకుంటున్నామని తెలియక మురిసిపోయి ఆ తరువాత ఎంత ప్రమాదంలో పడ్డామో తెలుసుకుని జడిసిపోయి నోరెత్తలేక చెవులు మూసుకోలేక ముఖంతో నవ్వుతూ మనసుతో విడుసు జీవితమనే బండికి ఎద్దులా మారి భార్యనే వెలకట్టలేని బరువును మహారాణి ఎక్కించుకొని ఈడుస్తూ ఒగరుస్తూ జీవిస్తున్న ప్రతి భార్యా బాధిత భర్తకు ఈ శిష్టకం అంకితం. బాధితాష్టకం. మనవి. భార్య అనే రెండక్షరాల బ్రహ్మ పదార్థం మీద నాకున్నవి భయభక్తులే కానీ మరొకటి కాదని సహృదయులైన భార్యలు, విధేయులైన వారి భర్తలు గమనించ ప్రార్థన. ఓం నమ శివాయ.